అయినా చెట్టులో బలం ఉంటే పండులో రుచి ఉంటుందని, పెంపకంలో పద్ధతి ఉంటే పిల్లల్లో ప్రవర్తన బాగుంటుంది.
అత్త, నన్ను అంటున్నారు కదా, మళ్ళీ మా వాళ్ళని ఎందుకు అనటం?
అవునా? ఇప్పుడు ఫ్రిడ్జ్ పోయిందనుకో, ఫ్రిడ్జ్ నా తిడతాం, కంపెనీని తిడతాం.
అత్త, వాళ్ళు కంపెనీ కాదు, కన్నవాళ్ళు. వాళ్ళేమనొద్దు చెప్తున్నా.
అరాకొరా పెట్టి పెళ్లి చేస్తే అనకపోతే ఏం చేస్తాం?
అందుకే కదా ఆస్తి రాసిచ్చాం.
ఎవరికి?
ఏంటి బావ మీకేం చెప్పలేదా?
ఆహా,
ఇది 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 కంపెనీ అంటే ఎంత మంచి కంపెనీయో! పద్ధతులు, ప్రవర్తనలు, చెట్లో బలం ఉండాలి, పండ్లో గుజ్జుండాలి. ఆస్తి రాసిస్తే అమ్మకు కూడా చెప్పలేదు.
వేదావా.
చెప్తే అది కూడా అత్తయ్య లాగేసుకుంటుందని చెప్పలేదేమో.
చెప్పాలంటే మీరే ఆస్తి ఇంకా మా ఆయన పేరు మీద రాయలేదు, మేమే రాసాం. ఏ కంపెనీ మంచిది?